Hi guys, welcome back to my channel Suthavi vlogs. ఈ ఛానల్లో వచ్చేసి మనం ఆధ్యాత్మికమైన విషయముల గురించి, అలాగే మనకి తెలియనటువంటి విషయాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాము. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి శ్రీకృష్ణుడు నెమలి పింఛం ఎందుకు ధరిస్తాడో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి అవతారం గురించి, శ్రీకృష్ణుడి గురించి తెలిసిన వారు ఒక విషయం గమనిస్తారు. తను అవతారార్థం అయ్యేంత వరకు కూడా నెమలి పింఛం ధరిస్తూనే ఉంటాడు. అయితే ఇలా తను నెమలి పింఛం ధరించడం వెనుక రెండు కారణాలున్నాయి. మొదటిది, త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు రామావతారం ఎత్తుతాడు. రామావతారం ఎత్తిన తరువాత తాను సీతాదేవిని వివాహమాడిన తరువాత తన తండ్రి మాటకై అడవులకు వెళ్తారు. తనతో పాటు సీతాదేవి, లక్ష్మణుడు కూడా అడవులకు వెళ్తారు. అయితే ఒకానొక సందర్భంలో రాముడు, సీత, లక్ష్మణుడు నైమిశారణ్యంలో సంచరిస్తుండగా సీతాదేవికి బాగా దాహం వేస్తుంది. నీటి కోసం వెతకమని రాముడికి చెప్తుంది. రాముడు ఎంత వెతికినా నీటి జాడ కనబడకపోయేసరికి వనదేవత గురించి ప్రార్థిస్తాడు. అప్పుడు వనదేవత అక్కడికి ఒక నెమలి రూపంలో వచ్చి ఏం కావాలి అని అడుగుతుంది. నీటి జాడను వెతికి పెట్టమని రాముడు అడుగుతాడు. అలా కొంత సమయం నెమలి రూపంలో ఉన్న వనదేవత వెతకగా వెతకగా ఒక కొలనును కనుగొంటుంది. ఆ కొలను దగ్గరికి రాముడు చేరేలా ఒక మార్గాన్ని ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఆ మార్గం ఎలా ఏర్పాటు చేసింది అంటే, ఆ మార్గంలో ఒక్కొక్క తన నెమలి పించాన్ని వదిలిపెడుతూ కొలను వరకు మార్గం ఏర్పాటు చేస్తుంది. వాటి ఆధారంగా రాముడు నీటి కొలనును చేరుకుంటాడు. అయితే దురదృష్టవశాత్తు ఆ నెమలి అక్కడ చనిపోయి ఉంటుంది. అది గమనించిన రాముడు, నా కోసం నీవు ఇంత ప్రాణత్యాగం చేశావు కాబట్టి నీకు గౌరవం కలిగేలాగా, నీకు చిహ్నంగా నేను నీ నెమలి పించాన్ని ఎల్లప్పుడూ ధరిస్తూనే ఉంటాను అని మాట ఇస్తాడు. ఆ విధంగా తన తరువాతి అవతారమైనటువంటి శ్రీకృష్ణ అవతారంలో నిరంతరం నెమలి పింఛం ధరిస్తూనే ఉంటాడు. ఇది మొదటి కారణం. అయితే ఇక రెండవ కారణం వచ్చేసి, శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో ఎనిమిది మంది భార్యలతోనూ పదహారు వేల మంది గోపికలతోనూ ఉంటాడు. కానీ ఏ ఒక్కరితోనూ సంభోగం చేయకుండా ఒక స్నేహితుడిగా మసులుకుంటాడు. కానీ వారు మాత్రం శ్రీకృష్ణుడే తమ భర్త అని, తనకి అన్ని తనే అని అనుకుంటారు. కానీ శ్రీకృష్ణుడు నిజానికి ఒక భోగిగా కనిపించే యోగి, అస్ఖలిత బ్రహ్మచారిగా పేరొందినవాడు. అయితే ఇదిలా ఉండగా సృష్టిలో అసలు సంభోగం చేయని జీవి అంటూ ఉంది అంటే అది నెమలి మాత్రమే.
కేవలం మగ నెమలి పరవశంతో నాట్యం చేస్తూ ఉంటే ఆ ఆడ నెమలి తన కళ్ళతో ఆ నాట్యాన్ని చూస్తూ ఆనందపడుతుంది. ఆ క్షణంలో ఆడ నెమలి కంట్లో నుంచి ఒక ద్రావణం కారుతుంది. ఆ త ఆ ద్రావణం ద్వారా ఆడ నెమలి గర్భం దాలుస్తుంది. ఎలాగైతే నెమలి సంభోగం చేయకుండానే సంసారంలో పాలు పంచుకుంటుందో, నేను కూడా అలాంటి వాడినే, నేను కూడా బ్రహ్మచారినే అని చెప్పటానికి ప్రతీకగా శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని నిత్యం ధరిస్తూనే ఉంటాడు. ఇది రెండవ కారణము. ఇది శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ధరించడానికి గల రెండు కారణాలు. Thank you all of you. మీకు కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.